సాయి అని పలుకవే మనసా, షిరిడి సాయి అని పలుకవే మనసా. ఓం సాయి శ్రీ సాయి జై జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జై జయ సాయి. సాయి అని పలుకవే మనసా, షిరిడి సాయి అని పలుకవే మనసా. గోవింద సాయి అని పలుకవే మనసా, గోపాల సాయి అని పలుకవే మనసా. గోవింద సాయి అని పలుకవే మనసా, గోపాల సాయి అని పలుకవే మనసా. ఓం సాయి శ్రీ సాయి జై జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జై జయ సాయి. సాయి అని పలుకవే మనసా, షిరిడి సాయి అని పలుకవే మనసా. గురు సాయి అని పలుకవే ఓ మనసా, దత్త గురు సాయి అని పలుకవే మనసా. గురు సాయి అని పలుకవే ఓ మనసా, దత్త గురు సాయి అని పలుకవే మనసా. శివ సాయి అని పలుకవే ఓ మనసా, పార్వతీశ సాయి అని పలుకవే మనసా. శివ సాయి అని పలుకవే ఓ మనసా, పార్వతీశ సాయి అని పలుకవే మనసా. ఓం సాయి శ్రీ సాయి జై జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జై జయ సాయి. సాయి అని పలుకవే మనసా, షిరిడి సాయి అని పలుకవే మనసా. మారుతి సాయి అని పలుకవే ఓ మనసా, అంజని పుత్ర సాయి అని పలుకవే మనసా. మారుతి సాయి అని పలుకవే ఓ మనసా, అంజని పుత్ర సాయి అని పలుకవే మనసా. రామ సాయి అని పలుకవే మనసా, కోదండ రామ సాయి అని పలుకవే మనస. ఓం సాయి శ్రీ సాయి జై జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జై జయ సాయి. సాయి అని పలుకవే మనసా, షిరిడి సాయి అని పలుకవే మనసా. తిరుమల సాయి అని పలుకవే మనసా, వెంకటరమణ సాయి అని పలుకవే మనసా. తిరుమల సాయి అని పలుకవే మనసా, వెంకటరమణ సాయి అని పలుకవే మనసా. పండరీపుర సాయి అని పలుకవే మనసా, పాండురంగ సాయి అని పలుకవే మనసా.
ఓం సాయి శ్రీ సాయి జై జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జై జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జై జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జై జయ సాయి. సాయి అని పలుకవే మనసా, షిరిడి సాయి అని పలుకవే మనసా, కృష్ణ సాయి అని పలుకవే మనసా, రాధా కృష్ణ సాయి అని పలుకవే మనసా, కృష్ణ సాయి అని పలుకవే మనసా, రాధా కృష్ణ సాయి అని పలుకవే మనసా, విశ్వేశ్వర సాయి అని పలుకవే మనసా, కాశీనాథ సాయి అని పలుకవే మనసా. ఓం సాయి శ్రీ సాయి జై జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జై జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జై జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జై జయ సాయి. సాయి అని పలుకవే మనసా, షిరిడి సాయి అని పలుకవే మనసా. ఓం శ్రీ సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.